హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి మధ్య మాడిపల్లి అయితే డైరీ ఫామ్ కాడికి అయితే వచ్చిందనమాట. ఇవాళ పెద్ద పెద్ద ఆవులు వచ్చినాయి. మొత్తానికి అయితే HF బ్రీడ్, HF cross అయితే వచ్చినాయి అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ రేట్లు వచ్చేసి తక్కువ ధరలోనే ఇక్కడ మనకు HF ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టారు అనమాట. మనకు వచ్చేసి ఇవాళ మార్నింగ్ అన్న ఎన్ని వచ్చినాయి అన్న మార్నింగ్?
ఈ వారం మొత్తం 9 ఆవులు వచ్చినాయన్న.
9 ఆవులు అయితే వచ్చినాయి అనమాట. మొత్తం HF ఆవులు, HF క్రాస్, HF బ్రీడ్ అనమాట. మనకు వచ్చేసి మొత్తానికి అయితే అన్న మాటల్లో ఏమేమి ధరలు ఉన్నాయి, ఏమేమి ఎంతవరకు ఉన్నాయి, పాలు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని ఆవులు కట్టినాయి అంటే ఈనాడు అనుకున్న పాలు ఇచ్చేవి ఉన్నాయని చెప్పేసి అన్ని అన్న డీటెయిల్స్ అన్నమాటల్లో అనుకున్నాం అనమాట. మనకు ఫస్ట్ అయితే మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సైడ్లో బెల్ ఐకాన్ ఉంటుంది, మనకు వచ్చేసి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. ఓకే, మనకైతే ఒకసారి అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోయిన రండి అన్న. ఇప్పుడు మీ తాను HF ఆవులు వచ్చినాయి కదా ఈ వారము, మళ్ళీ ఇప్పుడు దీంట్లోకి ఏమైనా అది గ్యారంటీ ఉంటుందా?
అవునన్నా. అన్న, ఈ పాల వాళ్ళకు ఇక్కడ పాలు వెండి చూపిస్తామన్న.
ఓకే,
ఈననావులకు కూడా ఏమైనా సన్ను ఫెయిల్ అలాంటిది ఉన్నా వాపస్ తీసుకుంటాను.
ఇది
ఇది ఈయన గుడ్లమాయ లాంటిది సన్ను ఫెయిల్ అయినా వాపస్ తీసుకుంటాను.
ఓకే, సన్లు ఫెయిల్ అయితే వాపస్ తీసుకోవడం.
వాపస్
మనకు వచ్చేసి పాలు ఇచ్చే ఆవులకి ఇక్కడ చెక్ చేసుకుని అయితే పాల గ్యారంటీ ఉంటుంది.
చెక్ చేసుకొని పాల గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు ఈనానికి ఉన్న ఊరిని తీసుకెళ్ళిపోతారు, మనకి దానికి ఏమైనా ఇస్తారా?
పాల గ్యారంటీ లేదన్న ఈననావులకు, కాకపోతే సన్లు గుడ్లమాయ ఏమైనా ఫెయిల్ ఉన్నా వాపస్ తీసుకుంటాను.
వాపస్ తీసుకుంటారు. ఓకే, మనకు చూసారు కదా, ఇలాంటి అయితే గ్యారంటీ అయితే ఉందన్నమాట అన్నా.
ఆవులు ఈ రోజే దిగినాయి అన్న. ఆవులు ఈ రోజే దిగినాయి. మన శుక్రవారం రోజు 14 ఆవులు వచ్చినాయి, 12 ఆవులు అయిపోయినాయి అన్న.
ఓకే ఓకే
మళ్ళీ ఇవాళ ఒక 9 ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే, మనకు చూసారా ఒక్కొక్క ఆవు దగ్గరికి వెళ్ళిపోదాం. రేట్లు ఎట్లున్నాయి, పాలు ఎట్లున్నాయి మనకు వచ్చేసి రండి. మొత్తానికి ఇప్పుడు మీ తాను ఎన్ని ఆవులు ఉన్నాయి?
9 ఆవులు ఉన్నాయి అన్న.
9 ఆవులు ఉన్నాయి కదా. ఇది పశ్చా కదా, మళ్ళీ పశ్చా కథ చెప్పాను ఒకసారి.
ఇది ఈసారి ఇంత మూడో ఈత ఉంటుంది అన్న.
ఇది ఓకే
ఇది రోజు మీద 18 లీటర్లు ఇస్తుంది అన్న పాలు.
ఓకే,
ఒక 3-4 రోజులు ఈయనకి ఉందన్న.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే మూడు అంటే మూడు అవుతా ఉంటా.
ఇది
మనకు వచ్చేసి 14 లీటర్ వరకు ఇస్తుంది
రోజు మీద 18 లీటర్లు ఇస్తుంది అన్న. పూటకు 9 లీటర్లు, పూటకు 9 లీటర్, 8-9 లీటర్లు తక్కువ మీదన్న.
రోజు మీద.
ఇది తన్నుడు ఇలాంటిది ఏది లేదన్న.
ఓకే, మనకైతే పూటకు
4 రోజులు ఆవు డెలివరీ అయిపోతుంది అన్న.
ఇది ఇది అంటే ఇప్పుడు ఇంత మూడు అవుతానా లేకపోతే ఇప్పుడు ఇంత మూడు అవుతా?
ఇప్పుడు ఇంత మూడో ఈత ఇది.
మనకు చూసినారు కదా, మనకైతే ఫస్ట్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
హెవీ సైజ్ ఆవు అన్న.
మనకైతే చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఇక్కడ ఓకే 3 డేస్లో అయితే ఇంతదంట మనకైతే చూడొచ్చు.
తన్నుడు ఏది లేదన్న ఆవు కూడా.
ఇప్పుడు మనకి ఇప్పుడు మినిమం ఒక 9 లీటర్లు అనమాట ఇప్పుడు మనకి పూటకి
రోజు మీద 18 లీటర్, 18-16 లీటర్ తక్కువ అన్న ఒక రోజు మీద ఈ ఆవు.
ఈ ఆవులు. ఓకే, మనకు ఇది HF క్రాసా HF?
ఇది క్రాస్ వస్తుంది అన్న. HF 70% HF ఉందన్న ఇది.
ఓకే, మనకు చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉంది, పొడుగు కూడా చూడొచ్చు. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 85,000 చెప్తున్నానా.
ఓకే, 75,000కి.
ఫైనల్ 75,000కి ఇచ్చేస్తాను. ఫైనల్ రేట్ 75,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, 75,000కి అయితే చెప్తారనమాట.
వేరే డైరీ ఫామ్ కాడికి పోయినా ఏ ఈ ఇలాంటి ఆవుని ఏ ఆవుని 90,000కి ఏ డైరీ ఫామ్ కాడ లోపు ఇవ్వనే ఇవ్వరన్న ఈ ఆవుని.
ఇదా?
ఈ ఆవు
ఓకే, మనకైతే ఫైనల్ 75,000కి, 75,000కి.
75కి ఇచ్చేస్తాను. 75,000.
ఓకే, చూసినారు కదా, ఆవు కూడా క్లారిటీ కూడా బాగుంది, మంచిగా కడిగి పెట్టారనమాట. మీరు ఎప్పుడున్నా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ ఆవులు. ఫ్రెండ్స్ సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చినమాట. అన్న సెకండ్ ఒక చెప్పనా?
ఇది 6 ఉందన్న.
ఇది అంటే రెండు అవుతుందా?
రెండు అవుతాన్న ఈసారి ఇంతే.
ఓకే.
ఇది కూడా రోజు మీద 16 లీటర్లు అల్కా ఇస్తుంది అన్న.
16 లీటర్లు.
పూటకి 8-8 లీటర్ పక్కా ఇస్తుంది అన్న ఇది.
ఓకే. మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇప్పుడు రెండు అవుతా అంటావా ఇది?
రెండు అవుతాన, ఒక 3-4 రోజుల్లో ఈనేస్తుంది అన్న ఇది ఆవు.
అంటే ఈనాడానికి ఉందన్నమాట.
తినడానికి ఉంది, 3-4 రోజుల్లో ఈనేస్తుంది. తన్నుడు ఎలాంటిది లేదన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే. ఓకే. మనకు చూసారు కదా, కొంచెం ఈంతే కొంచెం చేయి పెట్టండి సార్ అట్లా అని చెప్పేసి. ఇప్పుడు మనకు ఈనలేదు కదా, అట్లా కొంచెం చేయి పెడితే కొంచెం ఇట్లా బెదిరించినట్టు ఉంటుంది అనమాట. మనకు చూసిన కదా మొత్తానికి అయితే దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది కూడా 82,000 చెప్పినా, ఫైనల్ ఇది 74,000కి ఇచ్చేస్తాను.
82,000. 74. ఫ్రెండ్స్ చూసినారా, ఇది హెచ్ఎఫ్ బ్రీడా క్రాసా?
ఇది కూడా హెచ్ఎఫ్ వస్తుంది అన్న, 70% వస్తుంది.
హెచ్ఎఫ్. ఓకే. మనకు చూసినారా హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. అవైతే మనకు మొత్తానికి అయితే ఇది 74,000 అయితే చెప్తారనమాట. తక్కువ ధరలకే ఉన్నాయి ఇక్కడ మనకైతే హెచ్ఎఫ్ ఆవులు అయితే. చూడొచ్చు, దీని ముంగలకెళ్ళి కూడా చూపిస్తా, ఆవు పొడుగు కూడా చూడొచ్చు. ఇంకా ఇంకా ఎన్ని డేస్ పెట్టుకోవచ్చా తినడానికి?
3-4 డేస్లో ఈనేస్తుంది అన్న.
4-5 డేస్లా.
తన్నుడు ఏది లేదన్న ఇది.
ఓకే.
చూడండి
మనకు చూడొచ్చు, మనకి ఇక్కడ సెకండ్ ఈత అనమాట.
చూడండి, తన్నుడు అలాంటిది ఏది లేదా.
ఒక్క నిమిషం మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక దీనికైతే తన్నుడు విన్నుడు ఏం లేదు అట్లా అని చెప్పేసి కొన్ని అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే మూడో దగ్గర అయితే ఉందన్నమాట. అన్న మూడో కథ చెప్పనా?
ఇది ఈసారి ఇంత మూడో అయితే ఉంటుంది అన్న.
ఓకే.
ఇది కూడా ఒక 4-5 రోజుల్లో ఈనేస్తుంది అన్న.
ఈ ఆవు మూడో ఈ ఆవు
ఇది రోజు మీద ఇది కూడా 16 లీటర్ వాళ్ళకి ఇస్తుంది అన్న.
రోజు మీద 16 లీటర్లు,
16 పూటకి 7-8 లీటర్ పక్క ఇస్తుంది అన్న.
7-8.
4-5 రోజుల్లో ఈనేస్తుంది. ఇది కూడా తన్నుడు తినడానికి ఉందన్న.
అంటే ఇది ఈనాడానికి ఉందా?
ఇది కూడా తన్నుడు గిన్నుడు ఏది లేదన్న.
ఓకే. మనకు ఓకే, దీని పొడుగు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఆల్రెడీ తన్నుడు గిన్నుడు ఏం లేదు. మనకు వచ్చేసి కొన్ని అయితే ఈనాక చేయి పెట్టినిస్తే ఇప్పుడు అయితే ఇవి డైరెక్ట్ ఈనాక ముందే చేయి పెట్టిస్తున్నాయి.
ఇది అలా తన్నుడు అలాంటిది ఏది లేదన్న. ఈ ఆవులు నిదానం ఉన్నది.
ఓకే. మనకు చూసినారు కదా ఆవు అయితే ఇప్పుడు ఎన్ని అవుతా ఉంటుంది అన్న ఇది హెచ్ఎఫ్?
ఇది ఈసారి ఇంత మూడో ఈత ఉంటుంది అన్న.
ఇది ఇప్పుడు ఇది ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది 80,000 చెప్పిన, ఫైనల్ రేట్ 70,000కి ఇస్తాను.
80,000. 70,000కు డైరెక్ట్ 70,000కు డైరెక్ట్ చెప్పేస్తున్నారు ఫ్రెండ్స్.
70,000కి ఇస్తాను.
80,000 అంటే మనకు 10,000 అయితే తగ్గించారు అనమాట. ఇక్కడే మనకు ఇక్కడ
వేరే డైరీ ఫామ్, ఏ డైరీ ఫామ్ అయినా ఇలాంటి ఆవులు 80 లోపు ఆవులు అమ్మారన్న ఇక్కడ పోయినా.
ఓకే. మనకు చూసారు కదా ఆవు అయితే ఆవు మీకు క్లారిటీ బాగున్నాయి. మళ్ళీ వచ్చేసి ధరలు కూడా మంచిగా ఉన్నాయి అనమాట. మీకు చూడొచ్చు, ఆవు కూడా చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే.
చూడొచ్చు.
ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే నాలుగో దగ్గర అయితే ఉందన్నమాట. నాలుగో ఒక దేపనా
ఇది కూడా ఈసారి ఇంత మూడో ఈత ఉంటుంది అన్న.
ఈ ఆవు బోడావు లాగా ఉంది.
ఇది ఆవు గోడావన్న.
ఓకే. మనకు చూడొచ్చు, ఇది మనకు వచ్చేసి బోడావు అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు 3 అవుతుందా 2 అవుతుందా?
ఇది ఇంత మూడో ఈత ఉంటుంది అన్న.
ఓకే.
ఇది ఒక వారం రోజులు టైం ఉంటుంది తినడానికి.
ఈనాడు అనుకుందా? ఇప్పుడు మీ తాన ఎన్ని ఆవులు ఈనాడు అనుకున్నాయి అన్నీ?
మొత్తం 8 ఆవులు వినడానికనే ఉన్నాయన్న.
ఈనానికనే పాలావు.
ఒకటే ఆవు పాలావు.
మనకు చూసినారు కదా, మనకైతే ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
రోజు మీద ఇది 14 లీటర్లు ఇస్తుంది అన్న.
14 లీటర్లు.
14 లీటర్లు 7-7 చెప్పి.
అంటే పూటకి 7 షేర్లు. మనకు ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నాను?
ఇది 80,000 చెప్తున్నాను, ఫైనల్ 70,000కి ఇచ్చేస్తాను.
ఓకే.
ఇది కూడా
70,000కి. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ఆవైతే బోడా అనమాట. మనకు వచ్చేసి 7 లీటర్ల వరకు అయితే ఒక్కొక్క పూటకైతే ఇస్తుంది అనమాట. మనకు ఒకరోజు వచ్చేసి మనకు 14 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకు ధర ఫైనల్ ధర ఏం చెప్తా?
70,000కి ఇచ్చేస్తాను ఫైనల్ రేట్.
70. ఫ్రెండ్స్ చూసినారా, 70,000కి అయితే ఇస్తారు అనమాట. కొంచెం ఇప్పేసాను.
చూడొచ్చు. ఆవును ఒక్కసారి ఇప్పుతున్నాము. ఇప్పిన తర్వాత మీరు ఏ విధంగా ఏముందో మనకు చూపిస్తా. ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు కూడా. నేను చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, ఐదవ కథ పనా?
ఇది 6 పండ్లు ఉందన్న.
ఓకే.
ఇది రెండో ఈత ఉంటుంది.
ఇది
జెర్సీ క్రాస్ అవన్న ఇది.
Jersey cross. మనకు వచ్చేసి పాలు ఈనాడానికి ఉందా?
తినడానికి ఉందన్న.
ఇంకా టైం ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఇది ఒక వారం రోజుల్లో లీనేస్తుంది అన్న.
వారం రోజులు. మనకు వచ్చేసి ఎన్ని అవుతా ఉంటానా ఇది?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
ఓహో అవైతే చూడొచ్చు, రెండు అవుతా ఉంటా మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్పగలుగుతున్నానా?
70,000 చెప్పినా ఫైనల్ రేట్ 60,000కి ఇచ్చేస్తాను.
70,000 చెప్పిన ఫైనల్ రేట్ 60,000కి అయితే ఇచ్చేస్తాం.
అన్నాడు అలాంటిది ఏది లేదన్న, నిదానం ఉందా.
ఓకే, చూస్తున్నారు కదా, ఆవైతే మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. జెర్సీ క్రాసా లేకపోతే జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి.
జెర్సీ క్రాస్ అవన్న.
చూడొచ్చు, ఆవైతే 6 పనులు.
6 పండ్లు ఉందన్న. అన్నాడు ఏది లేదన్న.
ఓకే, మనకు చూడొచ్చు. ఇప్పుడు ఒకసారి అయితే ఇప్పనా ఆవు? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం అయితే ఒక్కసారి అయితే ఇప్పి నడిపిద్దాం, దాన్ని మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇక ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు ధర ఏం చెప్పగలుగుతాను ఫైనల్?
ఫైనల్ రేటు చెప్పు 70,000 చెప్తున్నాను, ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను.
60,000కి.
60,000.
ఫ్రెండ్స్ 60,000కి అయితే ఇస్తారు అనమాట మనకు. చూసినారు కదా, ఆవు క్లారిటీ కూడా బాగుంది. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే ఆరో దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, ఆరో ఒక పనా?
ఇది కూడా 6 పండ్లు ఉందన్న.
ఇది ఇది ఇంతే.
ఈసారి మూడో ఈత ఉంటుంది అన్న. ఇది ఈంతే మూడో ఈత ఉంటుంది, 2 లేదా మూడో ఈత ఉంటుంది అన్న.
ఓకే ఓకే, ఇది ఇది హెచ్ఎఫా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఇదా? ఇప్పుడు మనకి ఇది పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు? మళ్ళీ సెకండ్ ఈతకు ఎంత ఇచ్చిందంట?
ఇది లాస్ట్ ఈతలు 8 ఇచ్చిందంట అన్న.
ఓకే,
ఒక లీటర్ ఎక్కువ పెట్టుకోవచ్చు అన్న. ఇది కూడా పూట 2 రోజు మీద 16, 18 లీటర్లు ఇస్తుంది అన్న
16-18 లీటర్లు అంటే ఒక్క రోజుకి.
ఒక్కరోజు.
ఓకే, మనకు చూసినారా 7-7 షేర్ల వరకు అయితే 8-8 షేర్ల వరకు అయితే ఒక్కొక్క పూటకి అయితే ఇస్తుంది అనమాట మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
చెప్పుడు 82,000 చెప్పినానా, ఫైనల్ 72,000కి ఇస్తాను.
ఓకే, 72,000కి. మనకు చూసినారా ఫ్రెండ్స్, అవైతే ఇంత తక్కువ ధరలో ఇంత మంచి బ్రీడ్ దొరకడం కష్టం అనమాట మనకు వచ్చేసి.
తన్నుడు అలాంటిది ఏది లేదన్నా, ఒక వారం రోజులు టైం ఉంది.
చూసినారు కదా, ఆవు కూడా నిదానం ఉందన్నమాట, తన్నుడు గిన్నుడు ఏం లేదు మనకు వచ్చేసి.
తన్నుడు అలాంటిది ఏది లేదు.
మనకు ఈనడానికి టైం ఎంత వరకు కట్టుకోవచ్చునా
ఒక వారం రోజులు ఈనేస్తుంది అన్న. ఇది నిండా వేసి ఈనేస్తుంది అన్న.
ఇది? ఓకే, ఈనేస్తుంది.
ఇది ఫుల్ అయిపోతుంది, ఫుల్ అయిపోయి ఈనేస్తుంది. అవి కూడా మంచి బ్రీడ్ అవ్వన్న.
ఓకే, మనకు చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనం అయితే ఏడవ దగ్గర అయితే ఉన్నాయన్నమాట. అన్న ఏడవ ఒక పనా?
ఇది కూడా ఈయనకి ఉందన్న.
ఓకే ఓకే,
సారీ ఇంత మూడో ఈత ఉంటుంది. ఇది జెర్సీ ఆవు వస్తుంది అన్న.
జెర్సీ. మనకి ఇది వచ్చేసి మనకు టైం ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
ఒక వారం రోజుల్లో ఈనేస్తుంది అన్న. ఇది కూడా.
ఇదా మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, వారం రోజులు అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకు వచ్చేసి.
ఇది కూడా రోజు మీద 10 నుంచి 12 లీటర్ వరకు ఇస్తుంది అన్న.
ఒక్కరోజు ఎంత, ఒక్క పూటకి ఎంత ఇస్తుండొచ్చు?
పూటకు 5-6 లీటర్లు ఇస్తుంది అన్న.
5-6 లీటర్లు. మనకు వచ్చేసి ఎన్ని అవుతా ఉంటాను ఇది?
ఈసారి ఇంత మూడో ఈత ఉంటుంది అన్న.
3 అవుతా ఇది కూడా. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే మంచి క్లారిటీ ఉందన్నమాట. అవైతే మనకు ఎలాంటిది దీని ధర అని చెప్తున్నానా?
ఇది చెప్పు 70,000 చెప్తున్నాను, ఫైనల్ రేట్ 60,000కి ఇస్తాను.
ఓకే, 60,000కి. ఫ్రెండ్స్ చూసినారు కదా, 60,000కి అయితే ఇస్తారంట మనకు వచ్చేసి. అండ్ కొంచెం ఇప్పని ఆవైతే చూసినారు కదా, మనకు జెర్సీ అన్న ఇది.
జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, చూడొచ్చు. ఆవును ఒక్కసారి అయితే నడిపిస్తా, నడిపించిన తర్వాత మీరు చెక్ చేసుకోండి. ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. లాస్ట్ దగ్గర అయితే ఉందన్నమాట. లాస్ట్ ఒక చెప్పనా?
ఇది కూడా తినడానికి ఉందన్న.
ఓకే, ఈ ఆవు మరి ఇది జెర్సీ అయిందనా?
4-5 రోజులు ఈనేస్తుంది అన్న. ఈ ఆవు. ఇది జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, మనకి ఇప్పుడు టైం ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఒక వారం రోజులు ఈనేస్తుంది అన్న.
ఇదా వారం రోజులు అయితే ఇంత అంట ఫ్రెండ్స్. మనకు చూసిన కదా, మనకైతే ఒక్క రోజు మీద పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న?
ఇది కూడా పూటకు 6 నుంచి 7 వరకు ఇస్తుంది.
ఒక పూటకు 6-6 అంటే మనకు ఒక రోజు అయితే 12 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకు మొత్తానికి అయితే దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
70,000 చెప్తున్నా, ఫైనల్ రేట్ 60,000 ఇస్తాను.
70,000 చెప్తే ఫైనల్ రేట్ 60,000కి, 60,000కి అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. క్లారిటీ కూడా మనకు చూడొచ్చు. ఇది ఎన్ని అవుతా ఉంటానా?
సరే, ఇంత మూడు అయితే ఉంటుంది అన్న.
3 అవుతుందా? చూసి ఫ్రెండ్స్ చూసినారు కదా, 3 అవుతా అంట మనకు వచ్చేసి. మీకు కూడా అర్థమవుతుంది కదా చూస్తుంటే. చూడొచ్చు. కొంచెం ముందుకు వెళ్ళానా? ఆ క్లారిటీ కూడా చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట.